M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. rangareddy జిల్లా మైలర్ దేవ్ పల్లి పీఎస్ పరిధిలోని దుర్గా నగర్లో దారుణం చోటు చేసుకుంది. యువకుడి వేధింపులు తాళలేక ఓ మైనర్ బాలిక తనువు చాలించింది. వాట్సాప్లో మైనర్ బాలికను మహేశ్వరం ప్రాంతానికి చెందిన యువకుడు వేధించినట్టు తెలుస్తుంది. ఈ మేరకు బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు.
నా పేరు నరసింహ, మాది చేగూరు విలేజ్.
ఉమ్, ఉమ్,
నేను durganagar లో కిరాయికుంటున్నా. అక్కడే అమ్మాయి మా అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుకుంటున్నది. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక బాబు. College Shri Geetanjali college.
ఉమ్,
Sunday రోజు నాకు మా భార్య ఫోన్ చేసింది, అట్లా అమ్మాయి ఏమో చేసుకోమని, నువ్వు వెళ్ళిపో, నాకు రావడానికి టైం పడుతుంది, నేను దగ్గరలో ఉన్నా కాబట్టి వెళ్ళిపోయాను అక్కడికి.
ఉమ్,
ఫోర్ ట్వంటీకి వెళ్ళే వరకు అప్పటికే మా అమ్మాయి ఫ్యాన్ కోరేసుకుంది.
ఉమ్,
మా ఇంట్లో ఉన్న మా ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఆమె కిందికి దించేసారు. నేను అప్పటికే చనిపోయిందని తెలిసింది. వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వచ్చి కన్ఫర్మ్ చేసేసారు. ఇక నాకేం డౌట్ లేకుండా కాబట్టి నేను ఇక ఊరికి తీసుకొచ్చుకొని ఖననం చేసి అంత్యక్రియలు కంప్లీట్ చేసిన. ఇక మంగళవారం నాకు యాజ్ ఎ ఫాదర్గా ఏమన్నా డౌట్ ఎక్కడన్నా ఉందో అనేసి ఒక చిన్న క్లూ కోసం డౌట్ నా ఫీలింగ్, దానికోసం నేను కాలేజ్కి వెళ్తే వాళ్ళు కూడా ఏం ప్రాబ్లం లేదు, ఒకసారి మీరు ఫోన్ ఏమైనా వెరిఫై చేసిరా అని అన్నారు. అయితే వెంటనే వెళ్ళి వెరిఫై చేస్తే ఒక సస్పియస్ నెంబరు దొరికింది నాకు. ఆ నెంబర్ మీద నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. ఆ తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసిరు, పలానా వంశీ అనే పిల్ల ఉంది, ఆ పిల్లగాడు ఇట్లా దుబ్బచెల్ల వాళ్ళ అమ్మగారు ఊరు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో నాగారంలో ఉంటాడని చెప్పేసి ఎంక్వైరీలో తేలితే ఆ అబ్బాయి మీద కంప్లైంట్ ఇచ్చిన మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్లో.
ఉమ్.
లేదండి, మాకు ముందు పరిచయం లేదు, కాలేదు, లేదు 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 కాలేజ్ సంబంధమే లేదు,
మాకు అసలు అబ్బాయి ఎవరో కూడా తెలియదు. కాలేజీ కాదు, ఈ అక్కడ ఎక్కడ ఉన్నాడు
అన్నోన్ నెంబర్.
అన్నోన్ నెంబర్ అది. అందుకే
అన్నోన్ నంబరు. అసలు
ఉమ్,
నాకు తెలియదు, ముందు తెలియదు.
మాకు ఎవరో కూడా తెలియదు, ఫేస్ కూడా తెలియదు.
ఉమ్. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటారు?
పోలీసులు ఏమనలేదు. నిన్న ఇక వాళ్ళు పంచ నిన్న పోస్ట్ మార్టం చేసేసుకొని కేసు ఫైల్ చేసి వచ్చారు. నేను ఊర్లో పోస్ట్ మార్టం
ఏమన్నా నేను ఏం జరిగింది? పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేశారు?
నిన్న పోస్ట్ మార్టం డెడ్ బాడీ బయటకు తీపిచ్చారు, తీపిచ్చి పోస్ట్ మార్టం చేయించారు.
ఉమ్,
డాక్టర్లు వచ్చారు ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి, మన ఎంఆర్ఓ కూడా వచ్చారు, సర్పంచ్ వచ్చారు, మా ఊరు సర్పంచ్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరు ఏం కోరు ఏం కోరుతారు ఇప్పుడు మీకు ఇప్పుడు?
మా అమ్మాయికి న్యాయం కావాలి.
ఉమ్,
అబ్బాయిని అబ్బాయిని కఠినంగా శిక్షించాలి. నా నా బిడ్డ చనిపోవడానికి కారణమైంది ఆయన.
ఉమ్,
మా అబ్బాయిని కఠినంగా శిక్షించాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి ఏమేమైతే అని. నా బిడ్డ మైనర్ బిడ్డ అమ్మాయి.
ఉమ్. సరే.
Twenty four by seven చూస్తూనే ఉండండి M B K news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో.